హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మా నాన్నగారి సంవత్సరికము. ఆ సందర్భంగా మేమందరం ఊరికెళ్ళి నాన్నగారికి సంవత్సరికం చేసుకుంటున్నాం. నా పక్కనుంది అయితే మా చిన్నక్క, ఆ పక్కనుంది మా ముగ్గురికి కలిపి కూతురు, మధ్యలో మా పెద్దక్క, ఆ తర్వాత మా కోడలు. ఈ సంవత్సరికం
కానీ ధర్మశాస్త్రంలో చెప్పిన దాని ప్రకారం అయితే చేయవలసిన దాన్ని చేయాల్సింది, దాంట్లో ఆప్షన్ లేదన్నమాట. అందువల్ల చనిపోయినటువంటి జీవుడు ఈ పెద్ద కర్మ చిన్న కర్మ అయిపోతే మనకి మామూలుగా అయితే ఆడపిల్లలకి 3 రోజులు అంటుంటుంది, చనిపోయిన రోజు నుంచి 3 రోజులు. అదే కొడుకులకి అన్నదమ్ములకి వాళ్ళకందరికీ వచ్చేసరికి పెద్ద కర్మ దాకా ఉంటుంది. ఆ పెద్ద కర్మ అయిపోయిన తర్వాత ఎవరైతే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాడో అంటే ఆయనకి చేయటానికి ఆ వ్యక్తి కుటుంబానికి సంవత్సరం రోజులు అంటుంటుంది. ఇందులో ఆక్షేపణే లేదు, ముఖమాటమే లేదు చెప్పడానికి కూడా. ఈ సంవత్సరం రోజులు వాళ్ళు కొండలు ఎక్కకూడదు, సముద్ర స్నానాలు చేయకూడదు, యాత్రలకి వెళ్ళకూడదు, విష్ణాలయాలు దర్శనానికి పోకూడదు అని చెప్తుంది ధర్మశాస్త్రం. ఎందుకంటే విష్ణువుకి నిష్ఠ ఎక్కువ, శివుడికి ఏమీ లేదు. చనిపోయిన రోజు మనం అక్కడికి పోయొచ్చు కూడా, శివాలయానికి పోవచ్చు, దోషం లేదు. శివాలయానికి అయితే ఎటువంటి ఆక్షేపణ లేదు, ఎందుకంటే ఆయన ఉండేది అక్కడ కాబట్టి. అయితే ఈ చనిపోయిన జీవుడికి పెదకర్మ అయిపోగానే మనకు పని అయిపోయిందా, ఇక ఆ జీవుడితో మనకు పని లేదా అని మనం అందరం అనుకుంటాం. లేదు, ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే చనిపోయిన జీవుడు సంవత్సరీకం అయ్యేంత వరకు ఆకాశంలో తిరుగుతూనే ఉంటాడు. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా కర్మశాస్త్రంలో రాసి ఉంది.